Hello beautiful people, welcome to my channel Sandhya's Lifestyle. ఈరోజు వీడియోలో మేము bangalore to tirupati బైక్లో అయితే travel చేస్తున్నామండి. సో ఒకసారి వీడియో తీద్దాము అని ప్లాన్ చేసాము. చూస్తున్నారు కదా, ఇది మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి మేము tirupati రీచ్ అయ్యే వరకు ఆల్మోస్ట్ నేను వీడియో అయితే క్యాప్చర్ చేశాను. మెయిన్ మెయిన్ లొకేషన్స్ అన్నీ అండ్ ఇంకా ఎక్కడైనా nature బాగుంటే తీద్దామని ప్లాన్ ఉన్నింది. nature బాగున్న చోట మొత్తం నేను వీడియో అయితే క్యాప్చర్ చేశాను. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇది మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటి నుంచి, మరతల్లిలో స్టార్ట్ అయినప్పటి నుంచి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ in between white field side అయితే యూజువల్లీ మేము ఐటీఐ గేట్ సైడ్ అయితే వెళ్తాము. ఇప్పుడు బైక్ జర్నీ కాబట్టి కొంచెం డిస్టెన్స్ తక్కువ ఉంటే బెటర్ అని మారతహళ్లి నుంచి వెళ్తే హొస్కోటకి కొంచెం త్వరగా రీచ్ అవ్వచ్చు. ఇంకా అందుకోసం అని మేము ఈ రూట్ అయితే చూస్ చేసుకున్నాం. ఇది వైట్ ఫీల్డ్ సైడ్ మేము వెళ్ళేది. అండ్ ఇంకా ఇక్కడ కనిపిస్తున్న జంక్షన్ వచ్చి ఐటీపీఎల్ రోడ్. అక్కడ లెఫ్ట్ సైడ్ బోర్డ్ చూస్తున్నారు కదా, అండ్ ఇటు సైడ్ వెళ్తే సీగేహల్లి వస్తుంది. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే జరిగింది ఇక్కడ. ఇక్కడ కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో, ఇది కాడుగోడి మెట్రో స్టేషన్. అండ్ ఇంకా స్ట్రైట్ ఫ్లైఓవర్ పైన వెళ్తున్నాం కదా, ఇక్కడ నుంచి మనకి రైట్ సైడ్ ఒక పింక్ కలర్ బిల్డింగ్ లాగా కనిపిస్తుంది. అది కొత్తగా కన్స్ట్రక్ట్ అయిన ఇది white field station railway station అంట. ఇంకా ఇక్కడ స్ట్రైట్గా వెళ్తున్నాం మనం. ఇది మేము మార్నింగ్ ఒక 6 o'clock ఆ టైంలో స్టార్ట్ అయ్యాము. అందుకని కొంచెం అంటే జనాలు ఎక్కువ తిరగట్లేదు రోడ్లో. దానికి తోడు ఈ వీడియోలో కొంచెం క్లియర్గా చూస్తే స్నో కూడా, ఫాగ్ కూడా లైట్గా కనిపిస్తూ ఉంది కదా. అంటే ఇది చలికాలం కదా కాబట్టి మార్నింగ్ టైం స్టార్ట్ అవ్వడం వల్ల కొద్దిగా ఇలా ఉంది, అంటే కొంచెం మూడిగా ఉన్నట్లుంది డే అనేది. కానీ మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వడం వల్ల అది అలా కనిపిస్తూ ఉంది. ఇంకా రోడ్లో ఆన్ the వేలో చూపిస్తాను డిఫరెంట్, అంటే వెదర్ అనేది చేంజ్ అవుతూనే ఉంది. ఒక్క ప్లేస్లోనేమో ఎండ, ఇంకొక ప్లేస్లోనేమో కొంచెం మూడీగా ఉండడం, ఇలాగా స్పాంటేనిటీగా అంటే జరుగుతూనే చేంజ్ అవుతూనే ఉండింది వెదర్ అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం హొస్కోటే అయితే రీచ్ అయిపోయాము.
ఇంకా 500 మీటర్స్లో హొస్కోటే టోల్ ప్లాజా అనేది వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, హొస్కోటే అయితే రీచ్ అయిపోయాము. నేను చెప్పాను కదా, వైట్ ఫీల్డ్ సైడ్ వస్తే కొంచెం నియర్ బై అనిపిస్తుంది. అంటే ఇక్కడ నుంచి ఒక 4 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే మనం కవర్ చేయొచ్చు. వైట్ ఫీల్డ్ సైడ్ వస్తే 4 కిలోమీటర్స్ తక్కువ. అదే మనం స్ట్రైట్ ఐటీఐ టిన్ ఫ్యాక్టరీ అటు సైడ్ మారతల్లికి రీచ్ అయ్యామంటే 4 కిలోమీటర్స్ ఎక్స్ట్రా వస్తుంది. ఇది మేము హోస్కోటే దాటి ఇంకా ఫ్లైఓవర్ పైన అయితే వెళ్తున్నాం. ఇక్కడ రోడ్ సైడ్ కనుక చూసుకుంటే చాలా వరకు వీడియోలో నేను క్యాప్చర్ చేసిన తర్వాత చూశాను, టెంకాయ చెట్లు అనేది చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే మనం వెళ్ళే కొద్దీ విలేజెసే ఎక్కువ వస్తుంది కాబట్టి ఆ విలేజ్ లొకేషన్స్ని కూడా నేను చాలా వరకు కవర్ చేశాను. చూస్తున్నారు కదా, ఇంతకుముందు వెళ్ళిన దాంట్లో క్లిప్లో అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ కొబ్బరి చెట్లు అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి ఆన్ the వేలో. అండ్ ఇక్కడ జరుగుతున్న కన్స్ట్రక్షన్ వచ్చి ఇది ఇంకా అండర్ ప్రాసెస్లో ఉంది, ఇంకా అది ఫినిష్ అవ్వలేదు. ఇది హొస్కోటే దాటిన తర్వాత వస్తుంది. ఈ కన్స్ట్రక్షన్ జరిగేది వచ్చి చెన్నై, అంటే బెంగళూరు టు చెన్నైకి హైవే అయితే వేస్తున్నారు. ఇది ఇంకా కన్స్ట్రక్షన్ అయితే ఫినిష్ అవ్వలేదు, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని కూడా తెలియదు. బట్ ఇదైతే అండర్ ప్రాసెస్లో ఉంది. ఈ కన్స్ట్రక్షన్ కూడా రీసెంట్ డేస్లోనే స్టార్ట్ చేశారు. మేము ఒక లాస్ట్ 4-5 మంత్స్ నుంచి చూస్తున్నాం. ఇది అప్పుడే స్టార్ట్ అయింది అండ్ ఇంకా ఇది జరుగుతూనే ఉంది.
ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇది గోల్డెన్ అమూన్ అని రిసార్ట్. ఇది కోలార్కి ఆన్ the వేలో ఇక్కడ రిసార్ట్ అయితే వస్తుంది. ఇక్కడ మామూలు ఏదైనా ఫంక్షన్స్, ఫ్యామిలీ ఫంక్షన్స్, మ్యారేజెస్ ఇలాంటివి ఇక్కడ చేసుకుంటూ ఉంటారు. ఆర్ ఎల్స్ మ్యారేజ్కి ఫోటో షూట్స్ ఉంటాయి కదా, ప్రీ వెడ్డింగ్ షూట్స్, ఇలాంటివి కూడా అక్కడ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా వీడియోలో, ఇది నర్సాపూర్ ఇండస్ట్రియల్ ఏరియా అండి. ఇక్కడ దానికి ముందు రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, అందుకని ఇక్కడ సర్వీస్ రోడ్లోనే అలో ఉంది, మెయిన్ రోడ్లో వెళ్ళడానికి అలో అయితే లేదు. చాలామందికి ఐడియా ఉంటుంది నర్సాపూర్ ఇండస్ట్రియల్ ఏరియా, అది చాలా ఫేమస్ కూడా, చాలా మ్యానుఫ్యాక్చరింగ్స్ జరుగుతూ ఉంటాయి అక్కడ. ఇంకా అది మనం అది దాటుకొని వచ్చేసాము. నేను చెప్పాను కదా వీడియోలో వెదర్ అనేది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తుంది, చేంజెస్ ఉన్నాయి అని. ఇంతకుముందు వరకు చూసుకుంటే కొంచెం మూడిగా అంటే క్లౌడీగా ఉన్నింది. ఇప్పుడు మధ్యలో కొంచెం సన్ రైజ్ అయినట్లు అనిపించింది, కానీ మళ్ళీ ఇక్కడ చూసుకుంటే యాజ్ యూజువలే క్లౌడీగా అనిపిస్తుంది. సో మేము స్టార్ట్ అయిన డే వచ్చి యాక్చువల్లీ ఇది లాస్ట్ వీక్ సాటర్డే రోజు అనమాట. చూస్తున్నారు కదా, అంటే క్లౌడీగాను ఉంటుంది, కొద్దిగా సన్ వచ్చిన సన్నీగాను ఉంటుంది, అన్నీ different different at a time, అంటే స్పాంటేనియస్గా చేంజ్ అయిపోయినట్లే ఉంటుంది.
అండ్ ఇక్కడ కోలార్లో ఒక లొకేషన్ అయితే ఉంది. అంటే అది ఫొటోస్ తీసుకోవడానికైతే చాలా బాగుంటుంది. కోలార్లో మనం bangalore to tirupati వెళ్ళేటప్పుడు అయితే అది మనకి రైట్ సైడ్లో వస్తుంది. ఇంకా నియర్ బై లొకేషన్ చెప్పాలి అంటే స్వాతి హోటల్ అని ఒకటి కొత్తగా పెట్టారు, దాని దగ్గర నియర్ బైలో వస్తుంది. ఒకవేళ ఎప్పుడైనా మీరు అలా travel చేసేలా ఉంటే ఒకసారి చూడండి, ట్రై చేయండి ఆ లొకేషన్లో ఫొటోస్ లేదా వీడియోస్ తీసుకోవడము. మనం ఇప్పుడు కోలార్కి అయితే ఎంటర్ అయిపోయాం. Milk and silk city Kolar. ఇక్కడ కనిపించేది దేవరాజు అరస్ యూనివర్సిటీ. అది one of the famous university కూడా. అండ్ పక్కన చూస్తున్నారు కదా రాముడి స్టాచ్యూ, చాలా పెద్దది కోలార్లో. ఇంకా దానికి ఆపోజిట్లోనే కోలార్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ బిల్డింగ్ అయితే ఉంటుంది. ఈ త్రీ నేను చెప్పాను కదా, యూనివర్సిటీ అండ్ పక్కనున్న రాముడి స్టాచ్యూ అండ్ ఇంకా కోలార్ ఏఓ ఆఫీసు, ఈ మూడు నియర్ బైయే ఉంటాయి. అండ్ మెయిన్ ల్యాండ్ మార్క్స్ కూడా. ఇంకా పక్కనే కోలార్లో మెయిన్గా చెప్పాలి అంటే KFC ఇలా మాల్ ఒకటి ఉంది. ఇంకా దాని అన్నిటినీ దాటుకొని అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ కనిపిస్తున్నది కోలార్ దగ్గర టోల్ ప్లాజా. దీన్ని దాటేసామంటే 3 కిలోమీటర్స్లో మనకి ముల్బాగల్ అయితే వస్తుంది. వీడియోలో మీకు ఫాస్ట్ ఫార్వర్డింగ్ కనిపిస్తుంది. అంటే స్లోగా, అంటే బైక్లో ఫాస్ట్గా వెళ్ళట్లేదు, అది ఫాస్ట్ ఫార్వర్డింగ్ పెట్టాము. అంటే స్లోగా చూసినా కూడా బోర్ కొట్టేస్తుంది కదా, అందుకని. ఇంక ఇక్కడ బోర్డు చూస్తున్నారు కదా, ముల్బాగల్కి ఇంకా 3 కిలోమీటర్స్ ఉంది. నేను చెప్పాను కదా వెదర్ చేంజెస్, ఒక సైడ్ ఏమో క్లౌడీగా ఉన్నట్లు అనిపిస్తుంది ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇంకొక సైడ్ ఏమో సన్నీగా ఉన్నట్లు అనిపిస్తుంది. అన్నీ అక్కడే కనిపిస్తున్నాయి, అంటే డిఫరెన్సెస్ అన్నీ.
అండ్ ఇంకా మనం ముల్బాగల్లో టిఫిన్ తినడానికైతే మేము ఇంకా స్టాప్ చేసాము. ఇక్కడ చాలామందికి ఐడియా ఉంటుంది ముల్బాగల్లో దోశ ఫేమస్ అని. ముల్బాగల్ దోశ కార్నర్స్ చాలా ఉన్నాయి. అంటే ఈ ఒకటే ప్లేస్లోనే మనం వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో వస్తుంది, 3 దోశ కార్నర్స్ ఉంటాయి. మళ్ళీ రైట్ సైడ్ కూడా ఆపోజిట్లో ఒక దోశ కార్నర్ ఉంది, ముల్బాగల్ దోశ. చాలామంది ట్రై చేసే ఉంటారు. మేము కూడా ఇక్కడ చాలాసార్లు ట్రై చేసాం. చాలా బాగుంటుంది దోశ అనేది. సాఫ్ట్గా అంటే ఫ్లఫీగా ఉంటుంది, కొంచెం మందంగా అనిపిస్తుంది. అవుటర్ లేయర్ మాత్రం థిన్గా ఉంటుంది, కానీ లోపల కొంచెం మందంగా ఉంటుంది. కానీ చాలా ఫ్లఫీగా సాఫ్ట్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోయి ఉంటే ఎప్పుడైనా విజిట్ చేసినప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఒకవేళ ఎవరైనా గీ ఇష్టం లేని వాళ్ళు ఉంటే మీరు ముందుగానే చెప్పేసేయండి, ఎందుకంటే వాళ్ళు గీ ఎక్కువ వేస్తారు. ముల్బాగల్ స్పెషల్ దోశ అని ఒకటి ఉంది, దాంట్లో గీ ఎక్కువ వేస్తారు. మీరు ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేయమని వాళ్ళకి ముందే చెప్పండి, లేకపోతే వాళ్ళు అది వేసిస్తారు. చూస్తున్నారు కదా వీడియోలో, ఇది గీ మసాలా దోశ అండ్ ఒక ఆనియన్ దోశ తీసుకున్నాం. మొత్తం ఫుల్ గీ అయితే వేసిస్తారు. పైన కూడా చూస్తున్నారు కదా. అండ్ ఒకసారి చూపిస్తున్నాం. ఇంకా మేము మెనూ కూడా ఫోటోలు అంటే వీడియోలో చూపించాను, దాని కాస్ట్ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అని. సో మేము ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయామండి. మిగిలిన క్లిప్స్ని నేను సెకండ్ పార్ట్ 2లో చూపిస్తాను. అంతేనండి. Thank you for watching.